హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ నాలుగవ తారీఖున లేదా ఐదవ తారీఖున, అలాగే స్నానం, పూజా ముహూర్తంతో పాటు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ పౌర్ణమి రోజు మనం కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఏ రాసుల వారు ఏ శివ మంత్రాలను జపించాలి అనే విషయాల్ని కూడా తెలుసుకుందాం. ఇక్కడైతే నేను టెంపుల్కి అయితే వెళ్తున్నానండి, శివాలయంలో దీపారాధన చేద్దాము అని. కార్తీక మాసం అంటేనే చాలా విశేషమైనది కదా. నెల రోజుల పాటు శివుణ్ణి ప్రత్యేకించి ఆరాధిస్తాము. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందని మన విశ్వాసం. కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత ఇంత అంతా కాదు. కార్తీక మాసం అంటేనే చాలా విశేషమైనది. నెల రోజుల పాటు శివుణ్ణి ప్రత్యేకించి ఆరాధిస్తారు. శివాలయాల్లో అభిషేకాలు ఇలా ఎన్నో కార్యక్రమాలను జరుపుకుంటాము. నదీ స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కూడా చాలా అంటే చాలా విశేషమైనది. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, కార్తీక మాసంలో మనం ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం చూసినట్లయితే కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు మొదలై నవంబర్ ఐదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. నవంబర్ ఐదవ తారీఖు పౌర్ణమి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది కాబట్టి పౌర్ణమిని ఆ రోజే జరుపుకోవాలి. అంటే నవంబర్ ఐదవ తారీఖు బుధవారం రోజున కార్తీక పౌర్ణమినైతే మనం జరుపుకోవాలి. చాలామంది ఈ పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి దీపారాధన చేసి పరమ భక్తితో శివుడిని ఆరాధిస్తారు. పవిత్ర నదిలో ఆ రోజు స్నానం ఆచరించడం వలన ఎంతో పుణ్యం కలుగుతుందని, పాపాలన్నీ తొలగిపోతాయి అని నమ్మకం. మరి నదీ స్నానం ఏ సమయానికి చేయాలి అంటే కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయాలనుకునేవారు నవంబర్ ఐదవ తారీఖు అంటే బుధవారం ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల లోపుల గాని చేసినట్లయితే మంచిది. పూజ చేయడానికి ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు అనుకూలంగా ఉంది. సాయంత్రం దీపారాధన చేయడానికి మంచి సమయం వచ్చేసి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు అయితే మంచి సమయం ఉంది. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది.
చాలామంది ఆ రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తుంటారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసినా రోజు దీపారాధన చేసిన ఫలితం మనకి లభిస్తుంది అని నమ్ముతారు. దీపారాధన చేయని ఫలితం పోకుండా భగవంతుని అనుగ్రహం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇక కార్తీక పౌర్ణమి నాడు చాలామంది ఉసిరికాయలో కూడా దీపారాధన చేస్తారు. ఉసిరికాయలో ఆవు నెయ్యి వేసి సాయంత్రం దీపారాధన చేస్తారు. అలా చేయటం వలన సకల శుభాలు కలుగుతాయని, లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని నమ్ముతారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని అంటారు. ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే కూడా కార్తీక మాసంలో విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి అంటే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తీని ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే ఇంటి యజమాని ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే అత్యుత్తమ ఫలితాలు లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తరువాత అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. ఇలా చెప్పిన తరువాత అక్షింతలను వేసి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున మీ రాశిని బట్టి శివ మంత్రాలను జపిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కార్తీక మాసం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో శివయ్య అనుగ్రహం పొందడానికి మీ రాశి ప్రకారం కొన్ని మంత్రాలను పఠించాలి. ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారు ఏ మంత్రాలను జపిస్తే శుభ ఫలితాలు వస్తాయి అనే పూర్తి వివరాల గురించైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన సమయంలో పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, శివయ్య తన భక్తులపై ప్రత్యేక అనుగ్రహం చూపుతాడని కూడా పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మీ శక్తి సామర్థ్యాల మేరకు శివలింగానికి జలాభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యితో అభిషేకం చేయటం వల్ల విశేష ఫలితాలొస్తాయి. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శివుణ్ణి పూజా సమయంలో మీ రాశి ప్రకారం ఈ మంత్రాలను జపించడం వలన శుభ ఫలితాలొస్తాయి. అంతేకాదు, మీ కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారు ఏ మంత్రాలను పఠించాలనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మేషరాశి వారు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఓం మహాకాల నమః లేదా ఓం నమః శివాయ అనే మంత్రాలను జపించాలి. ఈ మంత్రాలను జపించడం వల్ల శివయ్య ఆశీస్సులు తప్పకుండా మీకు లభిస్తాయి. ఇక వృషభ రాశి వారు ఈ పౌర్ణమి రోజున ఓం విశ్వనాథ నమః లేదా ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాలను జపించడం వలన శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక మిథున రాశి వారు ఈ కార్తీక పౌర్ణమి నాడు చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఓం విష్టారి నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ పౌర్ణమి రోజున శివయ్య ఆశీసుల కోసం ఓం చంద్రమౌళేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించాలి. ఇక సింహరాశి వారైతే ఈ పౌర్ణమి రోజున ఓం రుద్రనాథ నమః లేదా ఓం మహాకాలాయ నమః అనే మంత్రాలను జపించాలి. ఇలా చేయటం వలన మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఇక కన్యారాశి వారు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఓం త్రిపురారి నమః అనే మంత్రాన్ని పఠించడం వలన శివయ్య అనుగ్రహంతో అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. ఇక తులారాశి వారు ఈ కార్తీక పౌర్ణమి రోజున శివుని పూజా సమయంలో ఓం దిననాథ నమః లేదా ఓం నందీశ్వరాయ నమః అనే మంత్రాలను జపించాలి. వృశ్చిక రాశివారు ఈ పౌర్ణమి రోజున ఓం మహేశ్వర నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక ధనస్సు రాశి వారైతే ఈ పౌర్ణమి రోజున ఆ మహాదేవుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఓం దేవదేవేశ్వర నమః లేదా ఓం నమో శివాయ గురుదేవాయ నమః అనే మంత్రాలను ఐదు సార్లు జపించాలి. ఇక మకర రాశి వారు ఈ పౌర్ణమి రోజున ఓం శివదానీ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని శివ పూజా సమయంలో పఠించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక కుంభరాశి వారైతే ఈ పౌర్ణమి రోజున ఓం పాతాళేశ్వర నమః అనే మంత్రాన్ని పఠించడం వలన మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ఇక చివరిగా మీనరాశి వారైతే ఈ కార్తీక పౌర్ణమి రోజున శివుని పూజా సమయంలో ఓం మహాదేవాయ నమః అని కానీ లేదా ఓం గురుదేవాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించడం వలన మీకు విశేషకరమైన ఫలితాలు కలుగుతాయి. చూశారు కదండి వీడియో. ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఈ పౌర్ణమి నాడు మీ మనసులో ఉన్న కోరికలు తీరడం కోసం ద్వాదశ రాసుల వారు ఏ మంత్రాలను పఠించాలి అనే విషయాల గురించి అయితే వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.